పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవ సహోదరి సహోదరులారా, మనం ఈ వారం తల్లిశ్రీ సభలో 22వ సామాన్య ఆదివారంలో ప్రవేశిస్తున్నాం. ఈ ఆదివారం దివ్య పఠనాలు మనము గమనించినట్లయితే ఒక సారాంశముగా ఒక టాపిక్గా తీసుకోవాలంటే క్రైస్తవ్యం నిజమైన ఆచరణ, క్రైస్తవ్యం నిజ ఆచరణ, లేకపోతే దేవుని దృష్టిలో నిజమైన భక్తి అనగానేమి, దేవుని దృష్టిలో నిజమైన భక్తి అనగానేమి అని మనము ఈ మూడు గ్రంథ పఠనాల సారాంశాన్ని చూసినట్లయితే మనకు అర్థమవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ముఖ్యంగా మార్కు సువార్త నుంచి తీసుకొనబడింది. గత 5 వారాలుగా మన యోహాను సువార్తలో యేసు ప్రభు జీవాహారమును గురించి మనం విని ఉన్నాం. మనం ఈ వారం మాత్రం మార్కు సువార్త నుంచి 7వ అధ్యాయం 1వ వచనం నుంచి మనం చదువుకుంటున్నాం. మార్కు సువార్త 1వ అధ్యాయము 6వ వచనములో మనం చదువుతున్నాం. ఈ ప్రజలు నన్ను పెదవులతో పొగడెదరు, కానీ వారి హృదయములు నాకు దూరముగా నున్నవి. ఈ యొక్క వచనము పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులను, సద్దుకేయులను ఉద్దేశించి యేసు ప్రభువు అంటున్నాడు. ఎందుకనంటే వాళ్ళు వారి యొక్క ఆచారాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి దేవుని యొక్క ఆజ్ఞలకు తక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. దేవుని ఆజ్ఞలను అతిక్రమించారు. మానవ ఆజ్ఞలే దేవుని ఆజ్ఞల కన్నా ఎక్కువగా అయిపోయాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి పట్టణము ద్వితీయోపదేశ కాండంలో మోషే ఇజ్రాయేలులతో చెప్తున్నాడు. ద్వితీయోపదేశ కాండం 1వ అధ్యాయంలో ద్వితీయోపదేశ కాండం మొత్తం మోషే ఇజ్రాయేలులు రెండో తరం వాళ్ళకి బోధిస్తున్నారు. మీరు కనాను దేశం వెళ్ళినప్పుడు ఎలా జీవించాలి, దేవుని ఆజ్ఞలు పాటించాలి, ఇతర అన్యులకు మీరు ఆదర్శంగా ఉండాలి, దేవుని ఆజ్ఞలు పాటించినచో మీరు జీవింతురు అని చెప్తున్నాడు. ఎందుకంటే మోషే కనాను దేశంలో ప్రవేశించడు అని యావే అతనికి చెప్పి ఉన్నాడు. అక్కడ ఒక ప్రదేశానికి చేరుకున్న తర్వాత ఆ ప్రదేశంలో నుంచి ఎత్తైన పర్వతం నుంచి దేవుడు చూపిస్తాడు, మోషే నేను మీ పితరులకు ఆజ్ఞాపించిన వాగ్దానం చేసిన భూమి ఇదే అని. మోషేకు తెలుసు అతను వాగ్దాన భూమికి వెళ్ళాడని. అందుకే ఇజ్రాయేలులందరినీ ఒక స్థలంలో సమావేశపరిచి ఇజ్రాయేలులకు బోధిస్తున్నాడు, దేవుని ఆజ్ఞలను మీరు తూచా తప్పకుండా మీరు పాటించండి అని చెప్పి. అయితే మోషే ఇచ్చిన ఈ యొక్క ఆజ్ఞలను ఈ యొక్క పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు వీళ్ళందరూ వాళ్ళ పొట్టకోటి కొరకు వారకు అనుకూలంగా 10 ఆజ్ఞలను 619 ఒక రూల్స్ ఆచారాలుగా ఆజ్ఞలుగా వాళ్ళు పెంపొందించి పెట్టారు.
ఈ ఆజ్ఞలు, ఆచారాలు దేవుని ఆజ్ఞలను మితిమీరాయి. ఎందుకంటే ఈరోజు వాళ్ళు ఏమంటున్నారంటే, మీ శిష్యులు చేతులు కడుక్కోనేది అన్నం తింటున్నారంటే ఇది అశుద్ధిగా గావించబడుతున్నది అని చెప్పి వాళ్ళు బాహ్యమైన ఆచారాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. కానీ వారి హృదయము దేవునికి దూరంగా ఉంది. అందుకే ఈరోజు దేవుడు వారిని అంటున్నాడు కదా, మీ పెదవులు మాత్రమే దేవుని స్తుతిస్తున్నాయి. అంటే మీ బాహ్య ఆచారాలు మాత్రమే. మనకు కూడా కొన్ని ఆచారాలు ఉన్నాయి. ఏంటి అంటే మనం భోజనం బట్టల ద్వారా మనకు మన హృదయాన్ని అపవిత్ర, బట్టలు ఏదో వేరే బట్టలు వేసుకున్న ద్వారా మన హృదయం అపవిత్రపరచదు. ఏదో అన్నం తినడం వల్ల మనం హృదయం అపవిత్రపరచదు. అందుకే ఈరోజు యేసు ప్రభు ఏమంటున్నారంటే, మీరు ఏమి తింటారో, మార్కు సువార్త 7వ అధ్యాయము 14వ వచనం, వెలుపల నుండి లోపలికి పోయి మనిషిని అపవిత్రుని చేయగలిగిన ఏదీ లేదు, కానీ లోపల నుంచి బయటికి వెళ్ళినవే మనిషిని అపవిత్రుని చేయును. లోపల నుంచి బయటికి వచ్చినవి మాత్రమే మనిషిని అపవిత్రుని చేయును. మనం తినున్నది మనది అపవిత్రం చేయదు. మనం ఏమి ధరిస్తామో అది మన అపవిత్రం చేయదు. మనం బొట్టు పెట్టుకుంటామో దానివల్ల మనం అపవిత్రం గావించబడం. మనం గాజులు వేసుకోవడం వల్ల మనం అపవిత్ర పరచబడము. ఇవన్నీ వేసుకున్న తర్వాత కూడా నీ హృదయము దేవునికి దూరంగా ఉంటే ఇవన్నీ కూడా వ్యర్థమే. ఈ బాహ్య ఆచారాలు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమైన భక్తి అంటే, నిజమైన క్రైస్తవుడు అంటే కేవలం బాహ్య ఆచారాలకు మాత్రమే మనము ప్రాధాన్యత ఇవ్వకూడదు. నువ్వు ఏమి తింటావో దానివల్ల నీ హృదయం అపవిత్రపడదు. నువ్వు నీ తినేదాన్ని బట్టి తాగేదాన్ని బట్టి అపవిత్ర కాకపోడు, కానీ నీ హృదయం నుంచి వచ్చే ఆలోచనలు. అందుకే మనం యిర్మీయా గ్రంథము 17:9 ఏమని ఉంటుందంటే, హృదయానికి ఉన్న కపటము దేనికి లేదు. మనము రాఖీ కట్టుకోవడం వల్ల మన అపవిత్ర కావించబడం. మనం ఏదో అది ఏదో అన్యులు ఇచ్చిన దాని వల్ల అపవిత్ర కావించబడవు. కానీ నువ్వు హృదయంలో దురాలోచనల ద్వారా నీ హృదయంలో ఉన్న ఆ మోసము, కామము, వ్యభిచారము, క్రోధము, కోపము, అసూయ ఇవన్నీ కూడా నీ హృదయంలో ఉండి నువ్వు ఎంత మంచిగా ప్రార్థనకు పోయినా, నువ్వు ఎంత మంచిగా పూజకు పోయినా నీ హృదయము దేవునికి దూరంగా ఉన్నట్టే. అందుకే ఈరోజు దేవుడు అంటున్నాడు కదా, ఈ ప్రజలు కేవలం వారి పెదవులతో మాత్రమే పూజిస్తారు, కానీ హృదయములు నాకు దూరంగా ఉన్నవి అంటున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, నిజమైన భక్తి. అందుకే ఒక కథ ఉండే. ఏం కథ అంటే, ఒక ఆవిడ ఆదివారం పూజకు బయలుదేరింది. పూజకు బయలుదేరి గుళ్ళో వెళ్ళి కూర్చోగానే ఆమె స్థలంలో వేరే వారు ఒకరు కూర్చున్నారంట. కూర్చున్నప్పుడు ఆమెతో వెళ్ళి, నువ్వు నా ప్లేస్లో ఎందుకు కూర్చున్నావు అని చెప్పి ఆమెతో గొడవపడి వెనుక కూర్చుందంట. కూర్చొని పూజ అయిపోయేంత వరకు ఆమెతో గొడవ పడుతూనే ఉంది. ఆమె అంటుందంట కదా, పూజ అయిపోయిన తర్వాత నీ సంగతి చెప్తుంది అని చెప్పేసి. పూజ అయిపోయిన తర్వాత ఆమెతో గొడవ పడడం స్టార్ట్ చేసింది. అంటే ఈ ప్రజలు కేవలం వారి యొక్క నోటి ద్వారా, పెదవులు మాత్రం ద్వారానే స్తుతించడం, కానీ వారి హృదయము దేవునికి చాలా దూరంగా ఉంది. కొంతమంది అంటారు, మన క్రైస్తవులుగా బొట్టు పెట్టుకోవచ్చా, మన క్రైస్తవులుగా గాజులు వేసుకోవచ్చా? ఇవన్నీ ధరించినా కానీ నీ హృదయము దేవునికి దూరంగా ఉంటే ధరించినా ధరించకపోయినా కూడా వ్యర్థమే.
ఈ లోక వస్తువులు ఇవన్నీ కూడా మనం దేవుని దరికి చేరుకోవాలి. అందుకే మనము ఆ మత్తయి సువార్తలో దేవుడు అంటున్నాడు కదా, ఈ చిన్నవాడిలో మీరు ఏమైనా అన్నం లేని వారికి అన్నం ఇచ్చినా, దుస్తులు లేని వారికి దుస్తులు ఇచ్చినా, చెరసాలలో వాళ్ళ వారిని మీరు చూసినా కానీ మీరు నాకు చేసినట్లే. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజ క్రైస్తవుడు అంటే ఎవరంటే వాక్యాన్ని దాన్ని ఆచరించువాడు, వాక్యాన్ని వినువాడు, దాన్ని ఆచరించువాడు, తన తోటి సోదరుని ప్రేమించువాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలనాడు పరిసయ్యులు సద్దూకయ్యులు అవన్నీ చట్టాలను వాళ్ళు చేసి వాళ్ళు ఆచరించకపోగా వేరే వారు ప్రజలను ఎత్తి చూపెట్టేవారు, మీరు శాపగ్రస్తులు అని. ఎందుకంటే అన్య మతం నుండి క్రైస్తవులకు వచ్చినప్పుడు ధర్మశాస్త్రం అనుసరించని అవసరం లేదు. మరి ఈ యూదులు పంది మాంసం తినరు, ఈ యూదులు మరి వేరే మతస్థులను పెళ్లి చేసుకోరు, ఈ యూదులు ఒక స్త్రీ ప్రసవించిన తర్వాత ఆడ పిల్ల పుడితే, ఆడమ్మాయి పుడితే 40 రోజులు అపవిత్రంగా గావించబడుతుంది, మగ అబ్బాయి పుడితే 8 రోజులుగా అపవిత్రంగా గావించబడుతుంది. కొన్ని ఆజ్ఞలు, కొన్ని దేవుడిచ్చిన ఆజ్ఞలు మా యూదులకు మాత్రమే చెందుతాయి, కానీ మరికొన్ని మాత్రం మనందరికీ చెందుతాయి. కొంతమంది అంటారు కదా, బైబిల్లో ఉన్నవన్నీ కూడా పాటించవలసిందే, బైబిల్లో ఉండే ప్రతి ఒక్కటి కూడా మనం పాటించవలసిందే. అందుకే కొంతమంది దాన్ని స్ట్రిక్ట్గా సెన్స్గా, అంటే దాన్ని ఉన్నది ఉన్నట్టుగా అర్థం తీసుకొని పందికూర తినకపోవడం కానీ, లేకపోతే మన గాజులు వేసుకోకపోవడం కానీ, బొట్టు పెట్టుకోకపోవడం కానీ అని చేస్తూ ఉంటారు. దేవుడు అంటాడు, అందుకే నేను అపవిత్ర గావించ, నీ పవిత్రపరిచిన అపవిత్రమని ఎలా పలుకుతావు అని చెప్పేసి మనము ఆ అపోస్తుల కార్యంలో పేతురుతోనే దేవుడు అంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ బాహ్యమైన ఆచారాలు, ఈ బాహ్యమైన కార్యక్రమాలు ఇవన్నీ కూడా మనల్ని దేవుని దగ్గరికి పోకుండా ఆటంకపరచవు. ఎప్పుడంటే మన హృదయము పవిత్రంగా ఉన్నప్పుడు, మన హృదయము పరిశుద్ధంగా ఉన్నప్పుడు. దేవుడు అంటున్నాడు కదా, మన హృదయమును లోపల నుంచి బయటికి వచ్చినదే, హృదయం నుంచి బయటికి వచ్చినదే మనిషిని అపవిత్రపరచును, కానీ బయట నుంచి లోపలికి పోవున్నది మానవుని అపవిత్రము పరచరాదు. ఎందుకంటే హృదయము కపటముతో నిండి ఉన్నది, ఆ హృదయము జాగ్రత్త అని చెప్పేసి ఈరోజు దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. అదే మనము బాహ్య ఆచరణకు మాత్రమే మనము ప్రాధాన్యత ఇవ్వకూడదు. ఒక కుటుంబము ప్రతి ఆదివారము చర్చికి వెళుతుంది, పూజలు పాల్గొంటుంది అన్నంత మాత్రాన వాళ్ళు మంచోళ్ళు కాకపోవచ్చు. వాళ్ళ జీవన విధానం ఎలా ఉంది, వాళ్ళ ఆచారాలు బాగానే ఉన్నాయి, ఈయన చర్చికి రాడు కానీ చర్చికి చాలా సహాయం చేస్తాడు అనంటే దేవుణ్ణి వారి ద్వారా ప్రీతి చెందడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకు ఒక పాట ఉంది. దేవుడు ఏమంటున్నాడంటే, బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగాడయ్యా, ఆస్తుల్ని అడగలేదు, అంతస్తులు అడగలేదు, నా కోసం వచ్చాడయ్యా. ఈరోజు దేవుడు ఏమి అడగట్లేదు, కానీ మన హృదయాన్ని అడుగుతున్నాడు. మరి హృదయము దేవుని యొక్క ప్రేమతో నింపబడాలి, దేవుని యొక్క దైవత్వంతో నింపబడాలి.
అలాంటప్పుడు మనం దేవుని ప్రేమించగలుగుతాం, ఇతరులని ప్రేమించగలుగుతాం, దేవుని ఆజ్ఞలు పాటించగలుగుతాం, ఇతరులను దేవుని యొక్క పోలికలో దేవుని బిడ్డలను కూడా మనము ప్రేమించగలుగుతాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే మనము మత్తయి సువార్త 25వ అధ్యాయము 40వ వచనంలో, ఈ నా సహోదరులలో అత్యల్పుడైన ఏ ఒక్కరి కోసం మీరేమి చేసినను అది నాకు చేసినట్లే అని ప్రభు సెలవిచ్చాడు. మనం ఇతరులకు సహాయం చేసినప్పుడు, బట్టలు లేని వారికి బట్టలు ఇచ్చినప్పుడు, ఆహారం లేని ఆహారం ఇచ్చినప్పుడు, చెడు ఉద్దేశంతో మనం ఇచ్చిన యెడల ఆ యొక్క కార్యము అది దానికి మనము ప్రతిఫలం పొందం. మంచి ఉద్దేశంతో ఇచ్చినప్పుడు మాత్రమే. కొన్ని ఆచారాలు మనం మంచి ఉద్దేశంతో ఏదో మంచి పేరు కొరకు చేసినట్లయితే దాని ద్వారా దేవుడు మనల్ని ఆశీర్వదించబడడు. ఏదో మనకు గుర్తింపు కొరకు చేసినట్లయితే దేవుడు మనల్ని దాన్ని చూసి మనల్ని దాని ద్వారా దేవుడు సంతృప్తి పొందడు. నేను చేసిన నీ కుడి చేతులతో ఇచ్చినది నీ ఎడమ చేతి కూడా తెలియదు. రహస్యము ఉన్న దేవుడు దానిని చూసి నిన్ను ఆశీర్వదించును. ఈరోజు మనము మన హృదయాలని పరిశీలించుకోవాలి, మన జీవితాలను పరిశీలించుకోవాలి, మన బ్రతుకులను పరిశీలించుకోవాలి. నిజముగా అలనాటు మరి పరిసయ్యుల వలె, ధర్మశాస్త్ర బోధకుల వలె మన జీవితాలు కూడా మరి బాహ్య ఆచారాలకే పరిమితపడి ఉన్నాయా? పరిశుద్ధత అనేది హృదయానికి సంబంధించినది. పరిశుద్ధత అనేది మన హృదయం నుంచి వస్తుంది. భక్తి అనేది మన హృదయం నుంచి రావాలి. నిజమైన ప్రార్థన అంటే మన హృదయం నుంచి రావాలి, మన పెదవుల నుంచి వచ్చేది కాదు అని ఈరోజు మనము దివ్య పఠనాల ద్వారా మనము తెలుసుకుంటున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. సో ఈరోజు మనము దేవుణ్ణి ఎలా సేవిస్తున్నాం, ఎలా ఆరాధిస్తున్నాం? మన ప్రార్థనకు వెళ్ళినప్పుడు ఇతరులపై కుళ్ళు, కుట్రంటం, అసూయ, ఆమె కోపం ఇవన్నీ పెట్టుకొని మనము దేవుణ్ణి స్తుతించినప్పుడు దేవుడు మన ప్రార్థన వినడు. ఈరోజు మనము పరిశీలించుకోవాలి, ఆత్మ పరిశీలన చేస్తున్న హృదయం ఎలా ఉంది? హృదయం అందుకు ఒక పాట ఉంది, నిండు మనసుతో దేవా నిన్నే కీర్తింతును, నిండు హృదయంతో దేవా నిన్నే భజింతును. నిండు హృదయంతో దేవుని స్తుతించాలి, నిండు మనసుతో స్తుతించాలి, పూర్ణ హృదయంతో మనం ఏం చేసినా కానీ మన కార్యములు అన్నీ కూడా మన యొక్క ఆ పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయముతో, ఎటువంటి చెడు ఉద్దేశం లేకుండా మనం చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన అంతరంగము జాగ్రత్త, మన హృదయము జాగ్రత్త. మన హృదయం నుంచే కపటము, మోసం ఇవన్నీ కూడా బయలుదేరుతాయి. అందుకే మన హృదయం జాగ్రత్త. ఈరోజు అంటున్నాడుగా మార్కు సువార్త 7వ అధ్యాయం 6వ వచనంలో, మనం ఈ ప్రజలు కేవలం పెదవులతోనే స్తుతిస్తారు, కానీ హృదయంలో నాకు చాలా దూరంగా ఉన్నాయి. అందుకే 2వ పట్టణంలో యాకోబు రాసిన లేఖలో అంటున్నాడు కదా, నీ వాక్యం వినడం వల్లనే కాదు, దాని ఆత్మవంచన చేసుకోవాలి. వాక్యాన్ని విని దాన్ని ఆచరింపవలెను, తన హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ఆత్మ వంచన చేసుకొనుడు. మన వాక్యము అద్దంతో పోలి ఉన్నది. వాక్యం చదివినప్పుడు మనలోని తప్పులను ఎత్తి చూపెడుతుంది. దాన్ని బట్టి మన యొక్క జీవితాన్ని పరిశుద్ధపరచుకోవాలి. అంటే మనం కీర్తన గ్రంథంలో ఉంటాం, నీ వాక్యము నా యొక్క త్రోవకు వెలుగు.
దావీదు అంటాడు, ప్రభువా, నీ పాపం చేయకుండా ఉన్నట్లుగా నీ వాక్యాన్ని నా హృదయంలో ఉంచుకొని ఉన్నా. వాక్యాన్ని ఉత్తి చదవడం కాదు, దాన్ని వినాలి, వాక్యాన్ని వినాలి, దాన్ని ఆచరించాలి. అది వాక్యం చెప్పినట్టుగా మనం జీవించాలి. మన తోటి సహోదరుని సహోదరులను ప్రేమించాలి. అది నిజమైన భక్తి అంటే. ఒక వినడం మాత్రమే కాదు, ఆ నిజమైన భక్తి కాదు, దాన్ని ఆచరించాలి, దాన్ని పాటించువాడు. ఈ ఒక్కనిలోనూ ఎవడైనను వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని విని దాన్ని ఆచరించేవాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మన యొక్క బ్రతుకులను పరిశీలించుకోవాలి, మన జీవితాలను పరిశీలించుకోవాలి. నామమాత్రంలో క్రైస్తవులుగా జీవిస్తున్నామా? ఒక ఆచారాలను పాటించే క్రైస్తవులుగా జీవిస్తున్నామా? నిజ క్రైస్తవ జీవితాన్ని మనం జీవిస్తున్నామా అని చెప్పి ఈరోజు దేవుడు నిన్ను నన్ను దివ్య పఠనాల ద్వారా మనల్ని మనకి తెలియజేస్తున్నాడు, మనల్ని గద్దిస్తున్నాడు. మన జీవితాలను సరి చేసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. కావున ఇక మీదటి నుంచి నిజ క్రైస్తవులుగా జీవించే కృపను మనకు దయచేయమని, అమ్మ మరియ తల్లిలాగా వాక్యాన్ని పాటించే బిడ్డలుగా మనం జీవిస్తామని, అమ్మ మరియ తల్లిలాగా ఇతరులకు సహాయం చేసే బిడ్డలుగా మనల్ని మార్చేయమని, బాహ్య ఆచారాలకు మాత్రమే కాకుండా దేవుణ్ణి నిజమైన మన హృదయంతో, పూర్ణ హృదయంతో, నిండు మనసుతో దేవుణ్ణి స్తుతించి ఆయన కొరకు సాక్షులుగా జీవించే బిడ్డలుగా ఆ కృపను అనుగ్రహం మన అందరికి దయచేయమని ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. నీకే కృపగల దేవా, జాలిగల మా యేసయ్యా, నీకే స్తోత్రం అయ్యా. నిన్ను హృదయంతో, నిండు మనసుతో స్తుతించే భాగ్యం దయచేయండి అయ్యా. ఈ వాక్యాన్ని వించిన ప్రతి బిడ్డను ఆశీర్వదించుము సర్వేశ్వర. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానంతో నింపండి. ప్రతి ఒక్క కుటుంబము నిన్ను పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో నిన్ను ఆరాధించి నీకు ప్రేమగా జీవించే జీవితాలను మా అందరికి దయచేయమని, మరి ముఖ్యంగా ప్రభువా, ఈ యూట్యూబ్ ఛానల్ని మరి ఎవరైతే వీక్షిస్తున్నారో వారందరూ కూడా మీ యొక్క బాహుమైన ఆత్మీయ మేలులను పొందుకునే కృపను వారికి దయచేయమని, వారిని దీవించమని, అనారోగ్యం దబాపరిచిన వారికి విడుదల దయచేయండి. ఆర్థిక సమస్యలు ఉన్న వారికి అయ్యా వారికి ఆర్థిక సమస్యలను నుంచి విడుదల దయచేయము. అనేక వ్యాధి బాధలతో ప్రభువా, కుటుంబ సమస్యలతో కొట్టుమిట్టాడుచున్న వారందరినీ దీవించి అయ్యా వారికి విడుదలను, స్వస్థతను దయచేయమని, వారందరినీ కాచి కాపాడమని. అమ్మ మరియ తల్లి కుటుంబాల రాజ్ఞి ఆరోగ్య మాత మా కొరకు ప్రార్థించండి. మా మరియ తల్లి ఆరోగ్య మాత మాకు మంచి ఆరోగ్యం దయచేయండి. ఈ మనవులన్నిటినీ యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సర్వశక్తుల సర్వేశ్వరుడు పితా పుత్ర పరిశుద్ధాత్మ మనందరినీ దీవించి రక్షించి కాచి కాపాడును గాక. ఆమేన్.